Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పులు తయారీ మిషన్ని కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు తీసుకుని దానితో చేయగలిగే మూడు వ్యాపారాలు, వాటి లాభాల గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, దాని ద్వారా మీరు ఈ వీడియోని అర్థం చేసుకోగలరు. మీరు కూడా ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా చూడండి, నెలకు లక్షల్లో లాభం పొందండి. ఒక్క మిషన్ చేసే మూడు రకాల వస్తువులు ఏంటి అంటే, మొదటిది చెప్పులు. మనం వేసుకునే రోజువారీ చెప్పులు ఎలాంటి రంగులో కావాలన్నా, ఎలాంటి షీట్లో కావాలన్నా మనకు లభిస్తాయి. అలాగే చెప్పులు తయారు చేసే మిషన్ కూడా కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయల్లో మనకు లభిస్తుంది. దాంతో మెల్లగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వారు ఈ మిషన్ని కొని చెప్పుల తయారీ గురించి ట్రైనింగ్ తీసుకుని సొంతంగా చెప్పుల్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ చెప్పులకు పెట్టే పత్తులు కూడా మనకు ఇక్కడే లభిస్తాయి. ఒక చెప్పు తయారవడానికి కావలసిన అన్ని మెటీరియల్స్ మనకు ఇక్కడ లభిస్తాయి కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక లాభం విషయానికి వస్తే మెటీరియల్ మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులను పోను మనం తయారు చేయడానికి పెట్టే పెట్టుబడికి రెండు నుంచి మూడు రెట్ల లాభాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఈ మెషిన్ మనం ఇక్కడ తీసుకుంటే దాని ఖరీదు పది నుంచి పన్నెండు శాతం తగ్గుతుంది. ఈ చెప్పులు తయారు చేసే మిషన్లు మనకు ఇంకా చాలా రకాలున్నాయి. ఎంత పెట్టుబడి పెడితే అంత మెషిన్ వస్తుంది. రెండవ వ్యాపారం పేపర్ ప్లేట్స్. వీటికి కూడా మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా ఫంక్షన్లోకి ఈ పేపర్ ప్లేట్లు చాలా అవసరపడతాయి. ఇవన్నీ కూడా ఈ మిషన్లో తయారు చేసుకోవచ్చు, అది కూడా మనకు కావాల్సిన సైజులో. అలాగే ఈ వ్యాపారంలో కూడా లాభం పెట్టిన పెట్టుబడికి రెండు నుంచి మూడు రెట్లు లాభాన్ని అందిస్తుంది. మూడవ వ్యాపారం గురించి మాట్లాడుకుంటే గిన్నెలు, టోమ్ పీసులు, ఇది కూడా ఈ మిషన్ ద్వారా చేసుకోవచ్చు. వీడియోని చూస్తే ఎలా తయారు చేయాలి అనేది అర్థమవుతుంది. ఇది చాలా సులభంగా ఉండే పని. మనం మాట్లాడుకున్న మూడు వ్యాపారాలు కూడా సులభమైనవే. ఈ సీజన్లో ఆ వ్యాపారం నడుస్తుంది అన్న విషయాన్ని గురించి వ్యాపారం చేసుకున్నవారు అయితే మనం ఈ మూడు వ్యాపారాల్లో లక్షలు సంపాదించవచ్చు. ఈ ఆఫీస్ అడ్రస్ ఢిల్లీలో ఉంది. అలాగే స్క్రీన్పై ఉన్న నంబర్లకు కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. ఎవరైనా అక్కడి వరకు వెళ్ళి తీసుకోలేకపోతే ఇంటికి కూడా డెలివరీ చేస్తారు. అలాగే వీడియో కాల్ ద్వారా పనిని చూపిస్తారు. ఇంతవరకు అక్కడికి వెళ్ళి చూస్తే బాగుంటుంది. ఒకవేళ కుదరకపోతే వీడియో కాల్లో చెప్పులు కానీ, స్టీల్ పీసులు కానీ, పేపర్ ప్లేట్లు కానీ ఇలా అన్ని రకాల వస్తువులను తయారు చేసే విధానాన్ని మీరు ఇంటి దగ్గర కూర్చొని చూడొచ్చు. ఎవరైనా చిన్న వ్యాపారం తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టాలి అనుకుంటే ఈ వ్యాపారం వారికి ఒక శుభ ప్రారంభంగా ఉంటుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి అన్ని విషయాలను గ్రహించి, ఇక మీకు ఏమైనా అనుమానాలు ఉంటే స్క్రీన్ పైన ఇవ్వబడిన నంబర్లకు కాల్ చేసి మిగిలిన విషయాలను తెలుసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.